ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే సుమలత, అక్షిత, భువన ఉంటారు కదా. అయితే ఇక పల్లవితో మాట్లాడుతూ ఉంటారు ఇలాగా, నువ్వు ఎంత చేసినా నా కొడుకుని పెళ్లి చేసుకోలేవు, నేను ఏదో రకంగా ప్రతిసారి ఆపుతూనే ఉంటాను అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, ఈసారి నా అదృష్టం బాగుండి మంచి వాళ్ళకి ఎప్పుడు దేవుడు పక్కనే ఉంటాడు అని చెప్పి అనడానికి ఇది నిదర్శనం. లేకపోతే మీ కళ్ళ ముందు నేను తీసుకున్నాను కదా, కానీ ఆ దేవుడు నన్ను తాగనీయకుండా చేశాడు. ఆ టైంకి చంటి పడ్డం వల్ల గ్లాస్ ఎక్స్చేంజ్ అయింది, నేను వేరే వాళ్ళ గ్లాస్ తీసుకుని తాగాను కాబట్టి నాకేమీ కాలేదు. అదే పోలీసులు వచ్చిన టైంకి నాకు టెస్ట్ చేసిన టైంకి తేలుంటే నేను అలా తీసుకున్నాను డ్రగ్ అని చెప్పి తీసి తెలుసుంటే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయిపోయేవాళ్ళు, నా జీవితం సర్వనాశనం అయిపోయేది. అసలు ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందన్న కన్సర్న్ కూడా మీకు ఏమాత్రం లేదు. ఇష్టం వచ్చినట్టుగా ఏదనుకుంటే అది జీవితం నాశనం చేయడానికి, మీ కొడుకు జీవితంలో నుంచి నన్ను పంపించడానికి ఇలా చేసేస్తారా అత్తయ్య గారు? అసలు నిజంగా మీకు మానవత్వం అంటూ ఏమీ లేదు. మీరు ఇంత చేసినా కూడా నేను ఇంకా సైలెంట్గా ఉన్నానంటే నా అంత మూర్ఖురాలు ఇంకా ఎక్కడ ఉండదు. సో మీరు చేసిన దానికి ఖచ్చితంగా నేను చేస్తాను. మీరు నన్ను మోసం చేశారు, కానీ నేను ఇలాగా డ్యూయల్ గేమ్ లాగా అంటే వెనక నుంచి ఏం చేయను, మీ ముందే చేస్తాను, మీరంతా అక్కడే ఉంటారు, కానీ మీరు మాత్రం ఏమీ చేయలేరు. మీ కొడుకుని ఎంగేజ్మెంట్ చేసుకుంటాను, తర్వాత పెళ్లి కూడా చేసుకొని చూపిస్తాను, మీరు ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు అక్షిత, ఏంటే అత్తయ్య గారితోనే ఇష్టం వచ్చినట్టు ఎదురు మాట్లాడుతున్నావు అనగానే నోరు మూయి, ముందు నీ పళ్ళు రాలకొడతాను, ఇది నాకు అత్తయ్య గారికి ఇద్దరికి ఛాలెంజ్, నువ్వు మధ్యలో రాకు, అర్థమైందా? చెప్తున్నాను కదా అత్తయ్య గారు, నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను, మీరు చూస్తూ ఉండండి అని చెప్పి, అది కూడా అతి త్వరలో అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటంటే మీతోనే ఛాలెంజ్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది భువన అక్షిత. అది అలాగే అంటుంది, దాని మొహం అదేం చేయగలుగుతుంది, దాన్ని ఎలాగైనా నా కొడుకు నుంచి దూరం చేస్తాను ఏమైనా సరే అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఈలోపు అలా పల్లవి వెళ్తూ ఉంటే ఈ లోపల కాలేజ్కి బామ్మ వస్తుందన్నమాట. అక్కడే చంటి కూడా ఉంటాడు. బామ్మ మీరేంటి కాలేజ్కి అని చెప్పి అనగానే ఇక చంటి అంటాడు, ఏం లేదు ఫ్రెండ్, అంటే మన ఇంట్లో అన్నయ్యకి నీకు ఎంగేజ్మెంట్ జరుగుతుంది అంటే అప్పుడు ఆ పాము వల్ల జరగలేదు కదా, ఆగిపోయింది కదా, ఇటు ఎటైనా డ్రామాలో మీ ఇద్దరు ఎంగేజ్మెంట్ జరుగుతుంది, అదే ఫోన్ చేసి చెప్పాను బామ్మకి, అందుకే చూడ్డానికి కనీసం చూడ్డానికి డ్రామాలో అయినా చూడొచ్చు కదా అన్నట్టుగా వచ్చింది అంతే అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఇక బామ్మని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది పల్లవి. ఏమైంది ఫ్రెండు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి చంటి అడుగుతూ ఉంటాడు. ఇక బామ్మ కూడా ఏమైంది పల్లవి, ఎందుకని ఏడుస్తున్నావు చెప్పు, ఏమైంది, ఎవరైనా అన్నారా అని చెప్పి అంటూ ఉంటే అది కాదు బామ్మ అని చెప్పి జరిగిందంతా మొత్తం చెప్తుందనమాట. సుమలత చేసిన కుట్ర మొత్తం చెప్పేస్తుంది. ఏంటి మా అమ్మ ఇంత పెద్ద కుట్ర నీ మీద చేసిందా, అసలు నీకు తెలిసినప్పుడు నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావు ఫ్రెండు, అందరి ముందు చెప్పచ్చు కదా, చెప్పలేదెందుకు మా అన్నయ్యకైనా తెలియాలి కదా మా అమ్మ ఇంత ఇదిగా కుట్ర చేసిందని, నువ్వు అందరి ముందు తెలిసేలా చేయాల్సింది అనగానే, అవును పల్లవి, నా కోడలు మామూలుది కాదు, ఆ చేసిన పని నువ్వు చెప్పాల్సింది, అప్పుడు కానీ దానికి బుద్ధి వచ్చేది కాదు అని చెప్పి అనగానే, నేను అలా చేసుంటే పోయేది అత్తయ్యగారి పరువే కదా, అత్తయ్యగారి పరువు పోతే నా పరువు పోయినట్టే కదా, ఇక అలా ఎలా చేస్తాను, అందుకే నేను సైలెంట్గా ఉండిపోయాను, కానీ ఖచ్చితంగా దీనికి రివెంజ్ తీర్చుకుంటాను, నేనేంటో చూపిస్తూ వస్తాను అని చెప్పి వాళ్ళకి ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను అని చెప్పి పల్లవి అలా అంటూ ఉంటే అప్పుడు సుమలతతో ఆ క్యారెక్టర్ తను అదంతే, తను మారనే మారదు, దాని బుద్ధి ఏంటో నాకు తెలుసు కదా, కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను, అసలు అది అనుకుందంటే చేస్తుంది, అందుకే నాకు ఒక ఐడియా వచ్చింది ఏంటంటే ఇప్పుడు ఎటైనా డ్రామాలో మీ ఎంగేజ్మెంట్ కదా, నిజంగానే మీ ఎంగేజ్మెంట్ జరిగేలాగా నేను చూస్తాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అయ్యో బామ్మగారు అది మోసం జరిగినట్టు కదా, అలా ఎలాగా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఏం జరిగినా మొత్తం నేను నా మీద వేసుకుంటాను, నువ్వు మాత్రం ఇప్పుడు కాదనడానికి లేదు, అందరి ముందు నేను ఎంగేజ్మెంట్ చేస్తాను. రేచంటి మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పురా, ఇక్కడ జరిగింది మీ అమ్మ చేసింది మొత్తం అంతా చెప్పు, ఇక ఇంట్లో ఎంగేజ్మెంట్ రింగ్స్ కూడా ఉన్నాయి కదా అవి కూడా తీసుకురమ్మను అని చెప్పి చెప్తుంది బామ్మ. ఇక పద పల్లవి లోపలికి వెళ్దాము అని చెప్పి బామ్మ పల్లవిని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే ఇక చంటి ఏమో వాళ్ళ నాన్నకి జరిగిందంతా ఫోన్ చేసి చెప్తాడు. ఇక ప్రసాదరావు కూడా బయలుదేరతాడనమాట కాలేజ్కి. ఇక బామ్మని అక్కడ చూసి చరణ్ ఏమో, అదేంటి బామ్మ కాలేజ్కి వచ్చావేంటి, నీకేంటి ఇక్కడ పని అనగానే, అవునత్తయ్య గారు నీకేం పని ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు నేనే బామ్మకి చెప్పాను, అంటే మొన్న ఎంగేజ్మెంట్ మిస్ అయింది కదా ఇంట్లో అన్నయ్యకి ఫ్రెండ్కి, అయితే ఇక్కడ ఎటు డ్రామాలో జరుగుతుంది కదా చూసి కొంచెం సంతోషిస్తుంది కదా అని చెప్పి చెప్తే నేను వస్తాను చూస్తానని చెప్పి బామ్మ అనింది, అందుకే అందుకే వచ్చింది బామ్మ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈలోపు ప్రసాదరావు కూడా వస్తారనమాట. మీరేంటండి ఇక్కడ, అదేంటి మీరేంటి ఎందుకు వచ్చారు అని చెప్పి సుమలత కూడా అడిగితే, అవును మామయ్య గారు మీరేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతుంది అక్షిత కూడా. నువ్వెందుకున్నావు అమ్మా ఇక్కడ అని చెప్పి అనగానే అప్పుడు భువన అంటుంది, అదేంటి సార్ తిను ఈ కాలేజ్ స్టూడెంట్ ఇక్కడే ఉంటుంది కదా అనగానే, తను కాలేజ్ స్టూడెంట్, నేను ఇక్కడ చరణ్కి ఫాదర్ని, ఎటు వాళ్ళ ఎంగేజ్మెంట్ జరుగుతుంది కదా నాకు కూడా చూడాలనిపించింది అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి ప్రసాదరావు అంటారు. ఆ తర్వాత ఇక బామ్మ, అమ్మ పల్లవి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు పద రెడీ అవ్వదు అని చెప్పి నేను రెడీ చేస్తాను పద అని చెప్పి బామ్మ పల్లవిని రూమ్లోకి తీసుకెళ్తుంది. ఇక ప్రసాదరావు కూడా, రే చరణ్ నువ్వు కూడా రెడీ అవ్వదు అనగానే, ఆల్రెడీ నేను కుర్తా వేసుకున్నాను రెడీ అయిపోయాను డాడీ అని చెప్పి అనగానే, లేదురా పద ఇంకా మంచి డ్రెస్ వేసుకుందు కోట్ వేసుకుందు పద అని చెప్పి ఇక ప్రసాదరావు కూడా రూమ్కి తీసుకెళ్తారు. ఇక అక్షిత భువన షాకింగ్గా, ఇదేంటంటీ ఆంటీ నాకేదో తేడా కొడుతుంది, ఏదో జరుగుతుంది ఆంటీ అనగానే, ఏముంది ఏం జరగడానికి ఏం లేదు, ఇక్కడ ముసల్ది నా మొగుడు వచ్చింది అక్కడ డ్రామా చూడ్డానికి మాత్రమే, ఎటు ఇంట్లో మిస్ అయింది కదా వీళ్ళ ఎంగేజ్మెంట్, ఇలా చూసి జస్ట్ కొంచెం సాటిస్ఫై అవుతారు అంతే, అంతకుమించి వాళ్ళు మాత్రం ఏం చేయగలరు, మనం అంతా ఇక్కడే ఉన్నాం కదా ఇంకేం చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల మరోపక్క బీభత్సం సుధాకర్ ఏమో, ఇదేంటి ఇక్కడ యాక్షన్ చేయడానికి పంతులు ఉన్నాడు కదా లేడేంటి అని చెప్పి అనగానే అప్పుడు చంటి వచ్చి, అంటే ఏం లేదు సార్ ఆయనకి ఏదో పర్సనల్ ప్రాబ్లం అయ్యి ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఎటు మనకంతా ఒరిజినల్గా బాగా న్యాచురల్గా జరుగుతుంది కాబట్టి నిజమైన పంతులు గారికి ఫోన్ చేస్తాను, ఆయనైతే ప్రాపర్గా బాగా చేస్తారు అనగానే సరే సరే ఫోన్ చేయి అని చెప్పి ఆయన అనడంతోనే చంటి ఫోన్ చేసి పంతులు గారికి పిలుస్తారనమాట. ఇక ఒరిజినల్ పంతులు గారే వస్తారు. ఇక ఇదేంటి నిజమైన పంతులు గారు ఎందుకు వచ్చారు అని చెప్పి సుమలత అక్షిత వాళ్ళు అడుగుతూ ఉంటే అప్పుడు చంటి చెప్తాడు, అంటే ఏం లేదు ఇక్కడ యాక్షన్ చేయడానికి వచ్చిన పంతులేమో ఏదో ప్రాబ్లమ్ అయ్యి వెళ్ళిపోయాడు, ఇక ఒరిజినల్ పంతులు అయితే బాగుంటుందని బీభత్సం సరే చెప్పడంతో నేను పిలిపించాను అని చెప్పి చంటి అలా చెప్తాడు. ఇక పంతులు గారు పైకి స్టేజ్ మీదకి వస్తారనమాట. అన్నీ ఉన్నాయో లేవో చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆయన అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇక అమ్మాయి అబ్బి పెట్టుకోవడానికి ఉంగరాలు అవి వేయండి అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే ఈ లోపల బామ్మ అక్కడికి వచ్చి ఇదిగోండి ఉంగరాలు అని చెప్పి ఇస్తుంది. అప్పుడు సుమలత అదేంటత్తయ్య గారు ఉంగరాలేంటి అనగానే అంటే ఏం లేదు వీళ్ళకి అప్పుడు ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి అప్పుడే ఉంగరాలు కొన్నాను కదా, అవేమో ఇంట్లో ఊరికే అలా పడున్నాయి, ఇప్పుడు ఎటు డ్రామాలో యూజ్ అవుతాయి కదా అని తీసుకొచ్చాను అంతే అని చెప్పి బామ్మ కూడా అలా కవర్ చేస్తుంది. ఆంటీ ఏదో తేడా కొడుతుంది ఆంటీ అనగానే ఏం లేదులే వాళ్ళు అలా సాటిస్ఫై అవుతున్నారు అంతే, అంతకుమించి ఏం లేదు అని చెప్పి సుమలత కేర్లెస్గా తీసి పారేస్తూ ఉంటుంది. ఈ లోపల పల్లవి రెడీ అవుతుంది, ఇటు చరణ్ కూడా రెడీ అవుతారనమాట. అమ్మాయి అబ్బాయిని తీసుకురావండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక వాళ్ళు వస్తారనమాట. ఇక వచ్చి కూర్చుంటారు. ఇక పూజ స్టార్ట్ అవుతుంది. పంతులు గారు పూజ స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత ఇక పూజ అదంతా అయిపోయిన తర్వాత అక్కడే పక్కనే నించొని ప్రసాదరావు బామ్మ సంతోషంగా చూస్తూ ఉంటారనమాట అదంతా కూడా. ఇక పల్లవి ఏమో కొంచెం రిగ్రెట్తోని, అంటే చరణ్కి తెలియదు కదా ఏంటా అన్నట్టుగా కొంచెం బాధగా అలా చూస్తూ ఉంటుంది, కొంచెం హ్యాపీగా లేనట్టుగా అలా. కానీ మొత్తానికైతే హ్యాపీయలే అంటే చరణ్తో ఎంగేజ్మెంట్ కాబట్టి. ఇక ఇటు ఎంగేజ్మెంట్ టైం రానే వస్తుంది. ముహూర్తం వచ్చిందమ్మా, మీరు ఇక రింగ్స్ మార్చుకోండి అని చెప్పి పంతులు గారు ఇవ్వడంతో ఇక చరణ్ పల్లవి ఒకరికొకరు రింగ్స్ పెట్టేసుకుంటారు. ఇక మీరు ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి అనగానే ఇక బీభత్సం సార్ ఫస్ట్ నా దగ్గరే తీసుకుంటారు ఆశీర్వాదం, దీనికి డైరెక్టర్ని నేనే కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అమ్మ పల్లవి పల్లవి కాదు సారీ సుమలత స్టేజ్ మీద దగ్గర పిల్లలు ఆశీర్వాదం తీసుకుంటారు అని చెప్పి బామ్మ అంటుంది. అదేంటి ఇది జస్ట్ డ్రామానే కదా అనగానే డ్రామానే కానీ వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి అని మరి చరణ్కి పేరెంట్స్ అంటే మీరే కదా అనగానే రా సుమా పైకి అని చెప్పి ప్రసాదరావు కూడా అంటారు. ఇక సుమలత పైకి వెళ్తుంది. ఇక అక్షింతలు అవి ఇచ్చగానే ఇక ఇద్దరికి ఆశీర్వా ఆశీర్వాదం ఇస్తారనమాట. ఇక ఆ తర్వాత ప్రసాదరావు అంటారు అక్కడున్న ఆడియన్స్తోని, డ్రామా అయితే అయిపోయిందమ్మా, మీరు స్టూడెంట్స్ అంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, కొంచెం మా పర్సనల్గా ఉంది మేము మాట్లాడుకోవాలి అని చెప్పి అనగానే అక్కడి నుంచి బీభత్సం సార్ ఇక స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడు సుమలత పర్సనల్గా మాట్లాడుకునేది ఏముంది, డ్రామా అయిపోయింది పదండి మనం కూడా వెళ్దాము అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు ఇక ఇది డ్రామా కాదు, మీకు ఇంకా అర్థం కాలేదా, ఇప్పుడు జరిగింది అన్నయ్యది ఫ్రెండ్ది నిజమైన ఎంగేజ్మెంట్ అని చెప్పి చంటి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు బామ్మ అవును వీళ్ళిద్దరికి జరిగింది నిజమైన ఎంగేజ్మెంట్ అనగానే అలా ఎలా జరుగుతుంది అని చెప్పి అనగానే అవును జరుగుతుంది, ఇక్కడ ఇందాక వచ్చింది నిజమైన పంతులు, నిజంగానే వీళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగింది, ఇదంతా మోసం, మేము ఇక్కడే ఉండగా ఇంత ఇదిగా చేస్తారా అని చెప్పి సుమలత అంటూ ఉంటే అబ్బా మోసం గురించి నువ్వే మాట్లాడాలి, మొన్న నువ్వు ఏం చేసావు, వీళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ టైంకి పామును తీసుకొచ్చావు కదా, పామును తెప్పించింది నువ్వే కదా అని చెప్పి ప్రసాదరావు కూడా అంటూ ఉంటారు సుమలతని. ఇక సుమలత ఏం మాట్లాడకుండా అలా ఉంటే, అవును నువ్వే తీసుకొచ్చి ఇదంతా చేసావు, అప్పుడు వాళ్ళ ఎంగేజ్మెంట్ ఆగేలా చేసావు, లేదంటే ఎంగేజ్మెంట్ ఎప్పుడూ అయిపోయేది కదా అని చెప్పి అనగానే, అంటే అదేం లేదులే డాడీ అని చెప్పి అంటూ ఉంటే చరణ్, అబ్బా నువ్వేమీ తెలియనట్టు బాగా యాక్షన్ చేస్తున్నావురా, ఆ రోజు మీ అమ్మ ఆ రోజు పామును తీసుకొచ్చి మీ ఎంగేజ్మెంట్ ఆపిందని నీకు తెలీదా? అప్పుడు తెలియకపోవచ్చు కానీ తర్వాత తెలుసు కదా, ఆయన ఏం తెలియనట్టు చాలా ఓవర్ యాక్షన్ చేసావు, మీరు చేసిన మోసం ముందు ఇది నథింగ్, అందుకే మీరు అలా చేస్తూనే ఉన్నారు, అసలు ఇప్పటికిప్పుడు కాలేజ్లో కూడా మీ అమ్మ ఏం చేయబోయిందో తెలుసా అని చెప్పి బామ్మ చెప్పబోతూ ఉంటే బామ్మగారు వద్దు అని చెప్పి పల్లవి ఆపుతుంది. నేను వీళ్ళ ఎంగేజ్మెంట్ ఒప్పుకునేదే లేదు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, ఏంటి ఒప్పుకుంది, ఏంటి ఒప్పుకుంది, అసలు ఆ రోజు మీడియా వాళ్ళ ముందు పోలీసుల ముందు చెప్పావు కదా పల్లవిని నా కోడలుగా చేసుకుంటానని, అప్పుడు చెప్పావు కదా, ఎందుకు చెప్పావు మరి, అంతా నీ స్వార్థం కోసం నీ పరువు పోకూడదు అని చెప్పి. రే చంటి ఇలా కాదులే కానీ మీ అమ్మకి ముందు పోలీసులకి మీడియా వాళ్ళకి ఫోన్ చేయరా, అప్పుడు కానీ దీనికి బుద్ధి తిన్నగా రాదు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే చంటి ఫోన్ చేయబోతూ ఉంటాడు. అప్పుడు చరణేమో రే రే చంటి ఏమొద్దు ఫోన్ వద్దు ఎవరికొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక్కడికి ఎపిసోడ్ అక్కడే ఎండ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.